Welcome to little sister vlogs. ఈరోజు నేను మీకు పచ్చి చేపలలో చింతాకు పొడి వేసి కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఈ కర్రీని కొరమేను ఫిష్తో చేస్తున్నానండి. కొరమేను ఫిష్ అనేది ఫ్రైకి చాలా బాగుంటుంది. తర్వాత ఇలా చింతాకు చేప వేసి చేసుకునేదానికి బాగుంటుందండి. పులుసుకి అంత బాగోదు, అందువల్ల ఇలా చింతాకు పొడి వేసి కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ చేయడం కోసం రెండు పెద్ద సైజు టమాటాలను ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా అలానే సన్నగా కట్ చేసి తీసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. చింతాకు పొడి వేస్తున్నాం కాబట్టి ఈ కర్రీకి చింతపండు అనేది ఎక్కువగా పట్టదండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఫిష్ కర్రీకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ వేసుకున్న తర్వాత దీనిలోనే ఒక స్పూన్ ఉప్పు వేసేసుకోవాలండి. అలానే పావు స్పూన్ పసుపు వేసుకొని ఈ ఆనియన్ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత దీనిలో చేప ముక్కలు వేసుకోవాలండి. దీనిలో ఇప్పుడు చేప ముక్కలు వేస్తున్నాను. చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని లైట్గా వీటిని ఒక్కసారి అలా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా లైట్గా అలా కలపాలి, అంతే అండి. చేప ముక్కలన్నీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండుతో చింతపండు పులుసు చేసి ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కారం, కారం అయితే ఎక్కువే పడుతుందండి. నేనైతే 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను.
ఇంకొద్దిగా చింతపండు పులుసుని పక్కన పెట్టున్నానండి, అది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా పచ్చి కరివేపాకుని సన్నగా కట్ చేసి ఈ పులుసులో వేసి దీనిపై మూత పెట్టి ఉడికించండి. ఇలా వేయడం వలన కరివేపాకు ఫ్లేవర్ అనేది కర్రీకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కర్రీపై మూత పెట్టి కర్రీ చిక్కబడే వరకు ఉడికించాలండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసుకొని ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. ఈ కర్రీలో ఉప్పు అయితే కొద్దిగా తక్కువగా ఉందండి. ముందుగా ఆనియన్స్లో వేసిన ఉప్పే కదండి, అందువల్ల ఇంకొక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. అలానే ఇంకో హాఫ్ స్పూన్ కారం కూడా వేస్తున్నానండి. ఇలా వేసుకొని ఇప్పుడు దీనిపై మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. మధ్యలో ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకుంటూ ఉండాలి, లేకపోతే కర్రీ అనేది అడుగంటిపోతుంది. అలానే ఎక్కువగా కలపకూడదండి, ఒక్క దగ్గర అలా పెట్టి చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. మళ్ళీ ఒక్కసారి మూత తీసి చూసుకుందామండి. చూడండి, కర్రీ అనేది ఇలా చిక్కగా అయిపోయింది. ఈ టైంలో చింతాకు పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీలో 2 స్పూన్లు చింతాకు పొడి వేసుకోవాలండి. చింతాకు పొడి వేసుకున్న తర్వాత లైట్గా అలా గంటితో కలపాలండి. ఇప్పుడు కర్రీపై మూత పెట్టుకొని చింతాకు పొడిని బాగా ఉడకనివ్వాలి. మళ్ళీ ఒక్కసారి మూత తీసి చూసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అంతే అండి. చూడండి, ఈ విధంగా ఉంది కదా. ఇది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా టైట్గా అయిపోతుందండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చింతాకు పొడి వేసిన చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వేరే దానిలోకి సర్వ్ చేసుకుందాం.